Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియోలో వచ్చేసి మా diml అంటే ఒక డేలో మేము ఏం చేయబోతున్నామో చూపించబోతున్నాము. సో ఈ రోజు వచ్చేసి మార్నింగే నేను పొద్దు పొద్దున్నే, అంటే అందరూ పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అలా చేస్తారు కదా, ఈ రోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే పాలోలుగా చేస్తా ఉన్నాను. పాలోలుగా అంటే ఎలా ఉంటుంది తెలియని వాళ్ళకి ఆల్రెడీ మన ఛానల్లో ఎప్పుడో పెట్టాను లాంగ్ బ్యాక్ వీడియో అనేది. సో మీకు ఇప్పటివరకు తెలియదు అంటే ఒకసారి ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి ఫుల్ ప్రాసెస్ చూసేసేయండి. ఇక్కడ నేనేం మీకు ఫుల్ ప్రాసెస్ చూపించట్లేదు, బట్ ఎలా పూరీలు చేసుకొని అండ్ ఎలా మనం డిప్ చేసుకొని తింటాము అనేది మాత్రమే చూపిస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగే పూరి. సో మార్నింగే పూరి అనేసరికి కొంచెం ఆయిలీ కదా, కొంచెం హెవీగా ఉంటుంది అనుకోవచ్చు, బట్ స్వీట్ కదా, కొంచెం అంత హెవీగా ఏం అనిపించదు. అండ్ ఇంకోటి ఇది బెల్లంతో కాబట్టి కొంచెం బెటరే, మరి షుగర్ ఏం అసలు యూజ్ చేయము. సో దానికోసమని హెల్దీనే. అండ్ that ఎలాగో చపాతీ అంటే అదే పిండి కాబట్టి అది కూడా హెల్దీనే. సో ఇక్కడైతే నేను చపాతీలు చేసేస్తా ఉన్నాను. సో మార్నింగే ఇది అయిపోయే ఇది అయ్యేసరికి ఇంకా మనం మళ్ళీ టిఫిన్ ఏం సపరేట్గా ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, మధ్యాహ్నంకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి, ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఓన్లీ మా హస్బెండ్కి ఒక్కడికే లంచ్ ప్రిపేర్ చేయాలి. ఎలాగో ఆ లంచే ఉంటుంది కాబట్టి మేము సపరేట్గా మళ్ళీ కొంచెం వేడిగా రైస్ పెట్టుకుంటాం అంతే, కర్రీ అప్పుడే చేసేసి ఉంటాం కాబట్టి. సో అలా ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చినాయంటే కొంచెం ఎక్కడో కొంచెం రిలీఫ్ ఉన్నా, బట్ ఇంట్లోనే ఉండేసరికి వాళ్ళని మనం ఎంగేజ్ చేయలేక చాలా కష్టంగా ఉంటుంది. అది ఇప్పటివరకు ఫేస్ చేసిన మదర్స్కి, మెయిన్గా మదర్స్కి అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇన్ని రోజులు అంటే స్కూల్ ఇలా అలా వెళ్ళి ఇలా వచ్చేవాళ్ళు, ఆ టైంలో మనకంటూ కొంచెం టైం ఉండేది. బట్ ఇప్పుడు ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనతో పాటే అన్నీ ఉంటాయి ఇంకా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చేది, అండ్ that ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదా, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి లాస్ట్ నుంచే ఎక్కువ ఎక్కువ ఎండలు ఉన్నాయి. ఇంకా మార్చిలోనే ఉన్నాం, ఇంకా స్టిల్ మనము ఏప్రిల్ మే వస్తే ఏంటి పరిస్థితి అసలు భయం వేస్తుంది. బట్ ఏంటంటే ఇంకా పిల్లలకి కొంచెం ముందే హాలిడేస్ ఇచ్చి ఇచ్చేసరికి చాలా చాలా బెటర్గా ఉంది. మా బాబు అయితే అంటే మేము ఉండేది కర్ణాటకలో, సో కొంచెం త్వరగానే హాలిడేస్ ఇస్తారు. ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చేసారు, ఇచ్చేసి ఆల్రెడీ టూ త్రీ డేస్ అవుతుంది. సో హాలిడేస్ ఇచ్చేసారు. అండ్ ఇప్పట్లో స్కూల్ కూడా లేదు, అప్పుడప్పుడు లాస్ట్ ఇంకా మే లాస్ట్లో ఉంటుంది మళ్ళీ స్కూల్ రీఓపెన్ అనేది. సో అప్పటి వరకు ఇంకా పిల్లలు ఫుల్గా ఏమంటారు మంచిగా ఇంట్లోనే ఉంటారు. ఇట్లా టైంలో ఎక్కడికైనా బయటికి వెళ్దామన్నా కూడా ఈ ఎండలకి చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని మామూలుగా twelve or one o'clock తీసుకురావడానికి అసలు ఆ టైంలోనే ఎండలు ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం ఎటైనా ట్రిప్ అలా వెళ్తే ఫుల్ డే తిరగాలి కాబట్టి చాలా చాలా కష్టం. ఈ ఎండల వల్ల మళ్ళీ వడదెబ్బలు అండ్ పిల్లలు కొంచెం త్వరగానే ఇంజెక్ట్ అవుతారు కదా అందులోటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఉంటేనే అసలు ఆ వేడికి ఎంత దాహం వేస్తుందో, అంటే ఎంత తాగినా కూడా ఇంకా నీళ్ళ దాహం అట్లాగే ఉంటుంది. ఇంకా అలాంటిది ఇంకా ఎక్కడికైనా వెళ్తే ఏంటో అబ్బా అనిపిస్తుంది కదా.
సో ఇక్కడ నేనైతే పొద్దు పొద్దున్నే పూరీలు చేస్తూ ఉన్నాను. సో పూరీలు చేయడం, చపాతీ అయినా పూరీ అయినా చేస్తే చాలు మా బాబు అయితే రెడీగా ఉంటాడు పిండి తీసుకోవడానికి. అంటే పిండి తీసుకోవడానికి తినడానికి కాదు, ఆడుకోవడానికే. ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా పెద్దగా పిండి తినేది ఏం అలవాటు ఏం లేదు. అంటే కొందరు పిల్లలు తింటారు కదా, నేనైతే చూసిన పిల్లలు అయితే చాలా వరకు తింటారు. సో అలా పచ్చి తినడం వల్ల అది సరిగా డైజెస్ట్ అవ్వదు, స్టమక్ పెయిన్ అవన్నీ ఉంటాయి కదా. మా బాబు ఓన్లీ ఆడుకుంటాడు, దాంతో షేప్స్ చేసేదంట, లైక్ ట్రయాంగిల్, స్క్వేర్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చేసేదంట. లేదంటే నేను చేసిన తర్వాత సేమ్ ఇదే చపాతీ పీట పైన ఆయన కూడా చపాతీనో పూరినో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అంటే మా మ్యాక్సిమం పిల్లలందరూ అంతే కదా, వాళ్ళ మమ్మీ ఏం చేస్తే వాళ్ళు కూడా అదే చేయాలి, సేమ్ అలాగే చేయాలి అన్నట్టుగా ఉంటుంది. నాది అయిపోగానే రెడీగా ఉంటాడు. ఇంకా పిండి అడిగేసుకొని కొంచెం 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 అడిగి అడిగి పెద్దగా ఎంత మనం ఇప్పుడు ఎంత నేను పూరి చేస్తున్నానో అంత మొత్తం అలా మొత్తం స్టోర్ చేసేసుకొని దాన్ని అంతా కూడా ఆడుకునేది, డే అంతా ఆడుకుంటూనే ఉంటాడు. కొంచెం గట్టిగా అయింది అనుకోండి, కొంచెం ఇంకా మనకి గాలి తగిలిన కొద్ది గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా. సో అలా గట్టిగా అయిన కొద్దీ ఇంకా అడుగుతూనే ఉంటాడు, ఇది గట్టిగా అయింది, పిండి బాగాలేదు, నాకు వేరే పిండి కావాలి అని. సో చపాతీ పూరీ చేస్తున్నామంటే ఈయన వల్లే సగం పిండి అయిపోతూ ఉంటుంది. సో పూరీలు ఇంకా చేసేసాను. ఇదే ఇంకా పాలు ఓలిగా అంటే ఇందులో ఓలిగా అంటే ఓలిగ కాదు, పూరీనే మనం కాల్చి దానిపైనుంచి ఇది మనం వేస్తాము, ఈ లిక్విడ్ ఫామ్లో ఉన్న స్వీట్ని వేస్తాము. సో దానివల్ల అది పాలోలిగా దాని పేరు. బా చాలా సింపుల్ ఇది చేసుకునేది కూడా. చెప్పాను కదా ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి వీడియో ఎప్పుడో పెట్టాను. సో మీకు కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసి ఉంటాను, మీకు కావాలంటే డెఫినెట్గా ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ దీంట్లో ఏంటంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, లైక్ ఏంటంటే మనకి పప్పుల పిండి ఉంటుంది కదా, సో పప్పుల పిండి అండ్ బెల్లం, కొబ్బరి అండ్ యాలకులు యాజ్ యూజువల్గా స్వీట్ అంటే ఖచ్చితంగా మంచి ఫ్లేవర్ కదా, సో అవి. అండ్ లాస్ట్లో కొన్ని పాలు. సో ఈ పాలు పోయడం వల్లే దీనికి పాలోలిగా అని పేరు వచ్చింది, లేదంటే మరి దీని పేరు ఏముండేదో నాకు తెలీదు. సో ఇలా అన్నీ కూడా కలిపేసి కొంచెం మనకి ఏమంటారు థిక్ కన్సిస్టెన్సీ, మరీ మనకి మజ్జిగలా కాకుండా కొంచెం మనకి క్రీమీ మజ్జిగ ఎలా ఉంటుంది, కొంచెం క్రీమీ లాగా ఉంటే సో అలా ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. సో అలా ఉన్నప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. దీంట్లో ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పచ్చి కొబ్బరి కూడా వేయచ్చు, బట్ ఎండు కొబ్బరి వేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. మనం తింటా ఉంటే కొబ్బరి కూడా అలా తగులుతూ ఉంటుంది. సో నేను ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ హీట్ అయినాక మనం పూరీలు కాల్చినాం అనుకోండి, అస్సలు పూరీలోకి ఆయిలే పీల్చుకోదు. ఇక్కడ మీకు అదే చూపిస్తా ఉన్నాను. అండ్ పూరీలు కూడా బాగా పొంగుతాయి కూడా. మంచిగా హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అవ్వగానే మనము వేసేసినాం అనుకోండి సరిగ్గా కాలదు. అండ్ ఎక్కువ ఎక్కువసేపు మనం పూరీని అక్కడే డిప్ చేసి ఉండాల్సి వస్తుంది కదా ఆయిల్లో. సో దానివల్ల ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అది తినడం వల్ల మనకు కూడా కొంచెం ఎక్కువ ఫిల్లింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ తింటే కూడా కడుపుకి అస్సలు మంచిది కాదు కదా, హెల్త్కి కూడా. సో కొంచెం మనకి స్టమక్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదే మనం కొంచెం బాగా హీట్ అయినాక వేసినాం అనుకోండి, పూరి ఆయిల్ పీల్చదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి త్వరగా అయిపోతాయి. ఇలా ఇలా వేసి అలా తీసేస్తే సరిపోతుంది. ఎంత కలర్ ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి కదా ఇక్కడ. సో ఇక్కడైతే నేను అన్నీ కూడా కాల్చేస్తా ఉన్నాను.
అప్పటి వరకు సైలెంట్గా ఉన్నటువంటి మనకి ఒక్కసారిగా మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నామంటే ఎన్ని డిస్టర్బెన్స్లు వస్తాయి అసలు. నాకు తెలిసి ప్రతి యూట్యూబ్ క్రియేటర్ ఖచ్చితంగా ఫేస్ చేసే ఉంటారు. మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నామంటేనే అప్పుడే మనకి మన స్ట్రీట్లోకి మన వీధుల్లోకి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒకటి అమ్మేవాళ్ళు, లేదంటే మైక్లో అనౌన్స్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆకుకూరలు అమ్మే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఇంక గట్టి గట్టి అంటే వాళ్ళది బిజినెస్, వాళ్ళు అమ్ముకోవాలి, అది వేరే విషయం. బట్ అదేంటో మనకి ఎంత బాగా కోఇన్సిడెన్స్లో కలిసిపోతుందంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రమే అలాంటి సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఆపలేము మధ్యలో, అలాగని వాళ్ళు వెళ్ళేంత వరకు వెయిట్ చేయలేము, ఎందుకంటే అది వాళ్ళు ఇంకా అన్ని స్ట్రీట్స్ అన్ని అన్ని ఇళ్ళ చుట్టూ మొత్తం రౌండ్ చేసుకుంటూ అమ్ముకోవాలి కాబట్టి. సో అలా ఉంటుంది. నాకు తెలిసి అయితే ఇది ఖచ్చితంగా ప్రతి యూట్యూబర్ అయితే ఫేస్ చేసే ఉంటారు. ఎవరైనా ఆల్రెడీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇలా అయిందంటే డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలాసార్లు ఒక హండ్రెడ్కి నైంటీ ఎయిట్ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటాను. మనం ఇలా ఫోన్ తీసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వ ఆ టైంలోనే అప్పుడు అన్నీ స్టార్ట్ అయిపోతాయి ఉంటాయి. ఏదో ఒక వెహికల్స్ వచ్చో, ఏదో ఒక డిస్టర్బెన్సో, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. సో అలా ఉంటుంది మనం ఇచ్చేటప్పుడు. సో ఇక్కడ నేను ఇంకా పూరీలు అన్నీ కాల్ చేశాను. సో కాల్ చేసుకున్నాక చెప్పాను కదా, ఇది కొంచెం ఏంటంటే మనం ఇందాక చెప్పాను కదా ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ స్వీట్ అనేది, ఇది మనకి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. గోరువెచ్చ నుంచి కొంచెం వేడిగా ఉండాలి బాగా, అంటే మంచిగా చూడండి ఇక్కడ మీకు పొగలు వస్తున్నాయి కదా, వీడియోలో కనిపిస్తుంది కదా. సో అలా పొగలు వస్తుంటే ఏంటంటే మనకి మంచిగా పూరీలు అలా వేయగానే మనకి మంచిగా పీల్ చేసుకుంటాయి, అప్పుడైతేనే స్వీట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని నేనైతే ఒక టూ టూ టు త్రీ మీరు ఎన్నైనా పూరీలు పెట్టుకోవచ్చు, లేదంటే దీన్ని ఒక పూరీని ఒక హాఫ్ అంటే మనకి హాఫ్ సర్కిల్ అలా ఉంటుంది కదా, సెమీ సర్కిల్ ఆ షేప్లో కూడా మీరు మడ్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫుల్గా పెట్టేసి దీని మీదకి వెళ్ళి ఇది పోసేసుకోవడమే. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. మేబీ కొత్త చూసే వాళ్ళకి ఇదేంటి స్వీట్, దీని పేరు పాలోలిగా అన్నారు, పాలు లేవు ఓలిగా లేవు అనుకోవచ్చు. దాంట్లో వేసిన పాలే అది. ఇంకా ఇది మనము నార్మల్ పూరిని ఇదంతా వేయడం వల్ల స్వీట్ కొంచెం మనకి ఓలిగా టేస్ట్ అలా వస్తుంది, అందుకే దీని పేరు పాలోలిగా అని పేరు వచ్చిందంట. సో ఇక్కడ నేను వేస్తా ఉంటే మా బాబు వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు, ఏంటమ్మా ఇది ఏంటమ్మా ఇది అని. అంటే ఎప్పుడు కూడా ఇలా కింద పెట్టి చేయలేదు, ఎప్పుడు మనం కిచెన్లో కౌంటర్ టాప్ పైన పెట్టి చేస్తాం కాబట్టి మా బాబు ఎప్పుడు చూడలేదు. సో ఇక్కడ చేసేసి ఇలా పెట్టేసినామంటే ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే తింటే చాలా బాగుంటుంది. అంటే మొత్తం మన పూరీలన్నీ పీల్చుకొని ఉంటాయి కదా, సో చాలా బాగుంటుంది. సో ఇక్కడ మా బాబు వచ్చేసి మా హస్బెండ్కి బాయ్ చెప్పడానికి రెడీగా ఉన్నాడు. సో చెప్పాను కదా పిల్లలకి స్కూల్ హాలిడేస్ వచ్చాయని, లేదంటే కరెక్ట్ ఈ టైంకి ఇద్దరు కలిసి అంటే మా బాబుని మా హస్బెండ్ అక్కడ డ్రాప్ చేసి స్కూల్ దగ్గర అక్కడ నుంచి అటు వెళ్ళిపోయేవాడు మా హస్బెండ్ ఆఫీస్కి. బట్ ఇప్పుడు ఇంకా కొత్తగా ఉంది మా బాబుకి, ప్రతిసారి అడుగుతున్నాడు స్కూల్ ఉందా అమ్మా, స్కూల్ ఉందా అమ్మా అని. ఇక్కడ మా బాబు చూడండి ఏమేమి మాట్లాడుతా ఉన్నాడో. సో స్కూల్లో నేర్చుకున్నవన్నీ కూడా ఇక్కడ నాకు అన్నీ చెప్పి వినిపిస్తా ఉన్నాడు, మీరు కూడా వినండి.
Hi, Very well. My name is Abdul Raghav. I am really agree. Feel sorry. My soul hours. Shop waiting to such Sunday night, Tuesday,
నువ్వెందుకు స్కూల్కి వెళ్ళట్లేదు?
Huh?
నువ్వెందుకు స్కూల్కి వెళ్ళట్లేదు?
Sorry.
ఆ?
Surpono.
పోవా? ఎందుకు?
Suleru.
లేదు, ఎందుకు?
ఎందుకంటే Sunday night, Sunday night,
holidays అని చెప్పాలమ్మా.
Huh?
హాలిడేసా?
మా
ఆ. ఎందుకు స్కూల్ లేదంటే ఏం చెప్తావు నువ్వు?
మా
నాది ప్రీ నర్సరీ అయిపోయింది, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇప్పుడు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అని చెప్పాలి.
మా అక్క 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 ఎరసుది అక్క ఎరసు అక్క అక్క పేరేంటి?
ఉమ్. ఏమి? ఏ అక్క?
అక్క నాకు అక్క.
ఏం పేరు?
అక్క పేరేంటి?
ఎవరు అక్క? ఏ అక్కమ్మా?
అరే రుచిత. అరే రుచిత, నేను నేను అక్క.
అవునా?
మా మా ఒకసారి ఐబోస్ మా ఐబోస్ అక్క నిన్న అక్క పేరేంటి?
ఉమ్. ఏమో మరి.
చెప్పు చెప్పు.
తెలీదు. నీ ఫ్రెండ్స్ పేరేంటమ్మా స్కూల్లో?
ఐబోల్
నీ ఫ్రెండ్స్ పేరేంటి?
సచ్చి బైబుల్ ఇషా పూర్ణిక భగవై
ఇంకా?
లక్షిత్
ఇంకా?
కూడా
ఆ,
సచ్చి సచ్చి కారు లిషా
ఆ, ఆ. అవునా? ఇంకా?
లిషా కారు లక్షిత్ కారు చందు గాన్విక చందు అన్విక ధన్యశ్రీ ఆర్ ధన్యశ్రీ
ఉమ్, ఉమ్, ఉహు. ఇంకా? ఆహా. అవునా? స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదమ్మా నువ్వు?
ఎందుకంటే
ఎందుకంటే అందుకా? ఎందుకు వెళ్ళట్లేదు?
ఎగ్జామ్స్ ఆపతి.
ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఇప్పుడు హాలిడేసా నీకు? అవునా? ఆహా. మళ్ళీ స్కూల్కి ఎప్పుడు వెళ్తావు?
ఈరోజు.
ఈరోజా? హాలిడేస్ అన్నావు కదమ్మా.
రేపు పోతా.
రేపు వెళ్తావా? అవునా? సరే వెళ్ళు మరి. ఉమ్.
ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.